Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మేము విజయవాడ నుండి హైదరాబాద్కి ప్రయాణం అయితే మొదలుపెట్టామన్నమాట. ఇక ప్రయాణం 6ంటికి స్టార్ట్ చేసాం ఉదయాన్నే. సూర్యాపేట వెళ్తూ వెళ్తూ ఇక దాదాపుగా 9 దాకా అయిపోయింది. ఇక మాకు బాగా ఆకలి వేస్తుంది. మా బ్రదర్ వచ్చేసరికి ఇక్కడ రెగ్యులర్గా టిఫిన్ చేస్తూ ఉంటారంట. హైదరాబాద్కి అతను రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట. తన ద్వారా తెలుసుకొని హోటల్కి అయితే రావటం జరిగిందనమాట. సో హోటల్ పేరు వచ్చేసరికి గోదావరి రుచులు అనమాట. సో బయట చక్కగా పార్కింగ్ కూడా ఉంది, మంచి కార్ పార్కింగ్ కానీ స్కూటర్ పార్కింగ్ కానీ ఉంది. లోపలికి వచ్చిన తర్వాత చూడండి, పాత సినిమా హీరోల పటాలతో చక్కగా మొత్తం అలంకరించడం జరిగింది. హోటల్ అట్మాస్ఫియర్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంది. మేమైతే ఇక్కడ ఇడ్లీ మరియు పూరి ఆర్డర్ చేయడం జరిగిందనమాట. ముందుగా ఇడ్లీ తెస్తామని చెప్పారు, అయితే ఓకే అని చెప్పాను అనమాట. ఇక్కడ ఇడ్లీ చూడండి, నీట్గా అరిటాకులో వేసి రెండు చిన్న చిన్ని బౌల్స్లో ఒక దాంట్లో చట్నీ, ఒక దాంట్లో సాంబార్ వేసి అలా తీసుకుని రావటం జరిగిందనమాట. మామూలుగా అయితే ఇడ్లీ చూస్తే కనుక దాని సర్ఫేస్ చాలా నీట్గా స్మూత్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడ చూడండి గరుగ్ గరుగ్గా కనిపించింది. ఇది మినపగుళ్ళు ఉంటాయి చూడండి, పొట్టు తీని మినపగుళ్ళు, అవి కూడా అందులో మిక్స్ చేసి ప్రిపేర్ చేసిన ఇడ్లీ అన్నమాట. అందుకనే ఇలా రఫ్గా మనకి కనిపిస్తుంది. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చెప్పాలంటే తెల్ల మినపగుళ్ళతో చేసే ఇడ్లీ కంటే ఆ నల్ల మినపగుళ్ళతో చేసే ఇడ్లీ రుచి చాలా బాగుంటుంది. అయితే ఇది మిక్స్ అంట, అందుకని చాలా రుచికరంగా ఉంది. సాంబార్ కూడా చాలా చాలా కమ్మగా ఉంది. అలా ఇడ్లీని ఇరిపి వేడి వేడి సాంబార్లో అలా కాసేపు నాననిచ్చి దాన్ని తింటే అసలు సూపర్గా ఉంటుంది కదా. అయితే సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా సాంబార్ ఇడ్లీ తీసుకుందాం అని చెప్పి మనోడు చెప్పడం జరిగిందనమాట. ఇంకా పూరి కూడా తింటున్నాం, సాంబార్ ఇడ్లీ తింటే హెవీ అయిపోద్ది అని చెప్పి సాంబార్తో పాటు చట్నీ కూడా కావాలని చెప్పి ఇట్లా విడివిడిగా తెప్పించుకోవటం జరిగిందనమాట. ఇడ్లీ అయితే కమ్మగా ఉంది. 2 ఇడ్లీకే దాదాపుగా కడుపు నిండిపోయింది.
చట్నీ కూడా చాలా కమ్మగా ఉంది. చక్కగా నీట్‌గా ఇక్కడైతే సర్వీస్ అయితే చేస్తున్నారు. మనం చెప్పిన పూరి అయితే రావటం జరిగింది. పూరి మనకి తేగానే చాలా పెద్దగా అనిపించింది. చక్కగా చూడండి, బౌల్‌లో పూరి కర్రీని ఇలా సర్వ్ చేశారు. ఏసీ ఇక్కడ మేము కూర్చున్న యాంబియన్స్ ఏసీ అన్నమాట. బయట కూడా నాన్ ఏసీ ఉంది. ఏసీలో కూర్చోవడం వల్ల ఏంటంటే వీళ్ళు తెచ్చిన నిమిషంలోనే ఈ పూరి అయితే చల్లారిపోయింది. అయినా సరే పూరి చాలా కమ్మగా ఉంది. ఇది చోలా పూరి అంత పెద్దగా ఉంది సైజు. ఇక సగం పైన పూరి తినేసరికి ఇక కడుపు ఫుల్ అయిపోయింది. బయటనే టీ స్టాల్ ఉంది. అక్కడ టీ తాగి అలా మా ప్రయాణాన్ని కొనసాగించామన్నమాట. ఇక్కడైతే బాగుంది. రేట్లు కాస్త ఎక్కువ. ఒకసారి చెక్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.